Hi friends, welcome to Vamsee Assu Vlogs. నేనైతే morning vlog అయితే వచ్చేసాను.
Hi friends, welcome to
Tea అయితే అక్కడ మరిగిపోతుంది. బ్రష్ అయితే ఇప్పుడే చేసామన్నమాట. టైం ఎంత అవుతుంది వంశీ ఇప్పుడు?
టైం వచ్చి ఇప్పుడు సెవెన్ థర్టీ అవుతుంది. టీ అయితే మరిగిస్తున్నాం అనమాట. సో లేట్గా లేసాం, అసలు నైట్ నిద్ర పట్టట్లేదు. ఎందుకనంటే అసలు ఉక్కబెట్టి చంపేస్తుంది అనమాట మొత్తానికి.
ఒక్క ఎక్కువగా ఉంటుంది,
సో దారుణంగా ఉంది, నైట్ పడుకోవడానికి కూడా అవ్వట్లేదు.
అందుకే మార్నింగ్
కూలర్ నుండి కొంచెం గాలి వస్తే అలా పడుకు, ఉదయం సరికి నిద్ర పడుతుంది, నైట్ అయితే నిద్ర పట్టట్లేదు.
టీ ఇంకిపోతుంది.
మాట్లాడి మాట్లాడు నువ్వేంటి మాట్లాడదు మాట్లాడు. టీ అయితే వేస్తుంది అనమాట. అసలు వంట రాదు.
ఏ నిన్న కూర చేయలేదా? ఆమె బాగుంది అనుకుంటున్నాను.
చూడు కోళ్ళు కూడా వచ్చాయి, ఆడు కూడా ఒక గ్లాసులో నీ టీ వాసనకి.
నేను చేయలేదు కదా,
నువ్వు చేయలేదు.
మీ అమ్మ చేసింది, నేను పెడుతున్నాను. టీ పొంగిపోయింది, అందుకే మనకి ఎక్కువ లేదు. సెకండ్ టీ మళ్ళీ తాగాలి.
ఎక్కువ తాగాల, ఎక్కువ తాగాల, తక్కువ తాగితే అవుదా?
ఇరవై ఐదు కావాలి తీసుకో. వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేస్తాను. ఇప్పుడు వాటర్ అయితే తీస్తాను. అదిగోండి ఆ బట్టలు అయితే ఉన్నాయి, అవైతే వేస్తాను. మార్నింగ్ ఈ గిన్నెలు తోమా అనమాట. మార్నింగ్ అయితే అయిపోయింది, మళ్ళీ పడ్డాయి చూడండి. పన్నెండే పెట్టాను. కానీ ఒక్కొక్క నైట్ నిద్ర పట్టలేదు.
లేదంటే ములకలైపోయి ఆ చీర కుట్టుకుపోతుంది.
బియ్యం అయితే కడిగారనమాట. ఆరపెడతాను ఇప్పుడు నూక కోసం. పాలు కాలిపోతున్నాయి.
మీద మూత వేసేస్తాను. కాళ్ళు అయితే కాలిపోతున్నాయి. బియ్యం అయితే ఎండబెట్టాను. ఇదిగోండి మూత అయితే వేసాను అనమాట. ఇప్పుడైతే అర్జెంటుగా కిందకి వెళ్ళిపోదాం. ఏది మారిందే? గాలికి ఈరోజు మడత పెట్టినట్టే.
ఎవరు అసలు నీకు ఎంత స్పీడ్ పెట్టమన్నారు? నీ మైండ్ అసలు అవ్వట్లేదు నీకు. ఇలా ఉండొచ్చు కదా. స్పీడ్ పెడతావేంటి?
మేడపైన ఏమన్నా తెచ్చి ఆనియన్స్ కట్ చేశాను. ఉప్పిరి కోసం పచ్చిమిరపకాయలు అయితే తీస్తాను. వంశీ వంశీ ఎగ్స్ ఇవి పెద్దవి తెచ్చాడు. సిక్స్ ఎగ్స్ అనమాట ఇవి. ఈరోజు అయితే నేను చేసిన కూర అయితే తింటారనమాట. ఎలా ఉందో ఏంటని అయితే అడుగుతున్న తర్వాత.
Vamsi ఎలా ఉందో చెప్పు. ఓయ్ చెప్పే, ఏమని చెప్పు. ఏం చేస్తున్నావు Vamsee?
Cricket match cricket match చూస్తున్నా.
ఇప్పుడే తినేసాం. ఫ్యాన్ లైట్ ఆపేసే ఉంది కదా, అది కొండ పెట్టేసారు చూడండి. హాయ్ ఫ్రెండ్స్,
కాదు, ఈ లైటింగ్ ఏంటి?
అది లైటింగ్ ఫుల్ లైటింగ్ అది.
ఏది?
ఇంకెందుకు? తినవా యాపిల్ పండు?
చెమటలు చూడు ఎలా వస్తాయి,
అది ఎలా కొన్ని ఎలాగ ఉన్నాయి చూడలేదు అయితే ఇది.
పెద్దగా ఉన్నాయి. నాకు తెలుసు అంత తీయగా ఉండబెట్ట.
ఆహా, బాగు కాకపోతే అవి ఎలాగున్నాయో చూడలే. అలాగా దేవుడికి పెడతా,
రోజు దేవుడికి పెట్టి
దేవుడికి పెట్టేస్తున్నా కానీ అది తినడమే లేదు. ఏ రోజు
ఆవుకి వెళ్తున్నాయి ఎంత బలము.
మరి
మధ్యాహ్నం అయిపోయింది.
అయిపోయిందా?
ఇంకా కావాలా?
తాగేస్తాను. దానికి ప్రాబ్లమ్స్ ఎన్నని కాదు.
అండ్ ఈ పువ్వు అయితే మా చెట్టుకైతే పూసిందనమాట. అండ్ మీకు ఈ డే వ్లాగ్ ఎలా అనిపించిందో ఏంటనేసుకుని అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.